సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ లబ్ధిదారులకు CMRF చెక్కులను పంపిణీ చేశారు. సంగారెడ్డి నియోజకవర్గంలోని సంగారెడ్డి పట్టణం, కొండాపూర్, కంది మండలాలకు చెందిన 28,49,500 విలువ గల 85 CMRF చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ కొండల్ రెడ్డి, పాండు మండల పార్టీ అధ్యక్షులు విఠల్, మధుసూదన్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు ఆర్. వెంకటేశ్వర్లు, కార్యదర్శి నర్సింలు, గోవర్ధన్ రెడ్డి, మాజీ సర్పంచులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి గౌరవ సంగారెడ్డి శాసనసభ్యులు మరి చింతా ప్రభాకర్ అన్న ఆధ్వర్యంలో మరి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో మరి కొండాపూర్ మండల్, మరి కంది మండల్, సంగారెడ్డి టౌన్కు సంబంధించినటువంటి 76 మందికి మరి CM relief fund చెక్కు కింద మరి 24,78,500 రూపాయలు మరి పేదలైనటువంటి రీత్యా మరి హాస్పిటల్లో మరి చికిత్స పొందిన తర్వాత మరి బీదవారికి ఏదో రకంగా ఆదుకోవాలని ఒక ఉద్దేశంతో మరి నిజంగా కూడా చింతా ప్రభాకర్ అన్న నిరంతరంగా 12 సంవత్సరాల సంది మరి ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఫస్ట్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు, తర్వాత కూడా మరి ఎమ్మెల్యేగా ఓడిపోయినప్పుడు కూడా రెండోసారి మరి ప్రజల కోసం ఏదో ఒక సేవ చేస్తుంటూ మరి ప్రజల మధ్యలో ఉన్నటువంటి నాయకుడిగా గుర్తింపు తెచ్చుకున్న ప్రభాకర్ అన్న గారికి, మరి అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి కంది మండల్ పార్టీ ప్రెసిడెంట్ మరి మధుసూదన్ రెడ్డి గారికి, కొండాపూర్ ప్రెసిడెంట్ విఠలన్న గారికి, మరి అదేవిధంగా నందకిషోర్ గారికి, గోవర్ధన్ గారికి, మరి మిగతా ముఖ్య నాయకులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి సేవ చేయాలనే ఒక తపన ఉన్నటువంటి నాయకుడు మన ప్రభాకర్ అన్న. మరి అదేవిధంగా మరి ప్రజలు మన కాన్స్టిట్యున్సీ వాళ్ళే కాకుండా కూడా ఈ రోజు చెక్కులు మరి 11 చెక్కులు మరి అదర్స్ మన కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి వ్యక్తులు కానప్పటికీ కూడా మరి CM relief fund ఇప్పించాలంటే ఏ నాయకుడు ఇప్పించగలుగుతున్న ఉద్దేశంతో వేరే కాన్స్టిట్యున్సీ కూడా వచ్చి మన ప్రభాకర్ అన్నకు అప్పీల్ చేసుకోవడం, మరి ప్రభాకర్ అన్న వారి యొక్క మరి వాళ్ళని దృష్టిలో పెట్టుకుని, బీదవాళ్ళ దృష్టిలో పెట్టుకుని, మరి అదర్స్ వాళ్ళకి కూడా మరి వేరే కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ మరి కొంతమంది ప్రజలను, బీదవారిని కానీ ప్రజలకు అందుబాటులో లేనటువంటి నాయకులు ఉంటారు కాబట్టి మరి ప్రభాకర్ అన్న అయితే ఎంపీ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దొరుకుతారని చెప్పేసి వేరే కాన్స్టిట్యున్సీ వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు అప్పీల్ చేసుకోవడం అనేది ఒకసారి మనం అందరం కూడా ఆలోచించే విషయం. కాబట్టి మన డెవలప్మెంట్ విషయంలో కానీ, ప్రజల విషయంలో కానీ, బీదవాళ్ళ విషయంలో మరి ఎప్పటికీ ముందుండి నడిపిస్తున్నటువంటి ప్రభాకర్ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి గవర్నమెంట్ అనేది మరి ఇంతకుముందు పోయిన గవర్నమెంట్ కేసీఆర్ ప్రభుత్వంలో మరి పేదలు కానీ, మరి మధ్యతరగతి కుటుంబీకులు కానీ అందరూ కూడా కానీ దాన్ని బిజినెస్ చేసుకునే వాళ్ళు కూడా సంతోషంగా ఉండేవారు. మరి ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన సంవత్సరం మీద ఒక నెల జరిగినప్పటికీ మరి వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా, మరి పని చేసుకునే వారికి కూడా పని దొరకకుండా, మరి ఇంకేదైనా బిజినెస్ చేసుకునే వాళ్ళ బిజినెస్ కూడా నడవకపోవడం, అందరూ కూడా అయోమయమైన పరిస్థితులు ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంలో ఇలాంటి కార్యక్రమాలు మరి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు బీద వారికి మరి ఆదుకోవడం నిజంగా మరొక్కసారి అన్న ఎమ్మెల్యే గారు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సంగారెడ్డి కాన్స్టిట్యున్సీ
సంగారెడ్డి ఎమ్మెల్యే గారి క్యాంపు కార్యాలయంలో చింతా ప్రభాకర్ ఆధ్వర్యంలో కంది మండల్ మరియు
కొండాపూర్ మండల్, సంగారెడ్డి
చెక్కులు 76 చెక్కులు 78,500 రూపాయలను కొండాపూర్ మండల్, కంది మండల్, సంగారెడ్డి మండల్ నాయకులు మరియు ఎవరైతే వీళ్ళందరి ప్రోత్సాహంతో వాళ్ళ ప్రాబ్లమ్స్ తెలుసుకొని అందరి ప్రోత్సాహంతో తీసుకొచ్చి సార్ వాళ్ళకి ఇస్తే సార్ వాళ్ళు ఒక రూపాయి కూడా, చింతా ప్రభాకర్ ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా ఆయన్నే కొని పోయి చెక్కులు తీసుకొని వచ్చి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇవ్వడం జరుగుతుంది.
సార్ దగ్గరికి హాస్పిటల్
ఈ రోజుకి ఈ 12 సంవత్సరాలు ఫస్ట్ సంగారెడ్డి మన తెలంగాణ టోటల్ తెలంగాణలో ఫస్ట్ హరీష్ రావు సార్ తర్వాత సంగారెడ్డి ప్రభాకర్ గారే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఎక్కువ ఇప్పించడం జరిగింది. అదేవిధంగా మేము ఎమ్మెల్యేగా లేకున్నప్పుడు కూడా, ప్రభాకర్ ఎమ్మెల్యేగా లేకున్నప్పుడు కూడా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఇప్పించడం జరిగింది. ఇప్పుడు కూడా గవర్నమెంట్ లేకున్నా కూడా నిరుత్సాహం ఏ పనైనా 24 గంటలు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో 24 ప్రజలకు సేవ చేయడం జరుగుతుంది.
ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో శ్రీ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా సీఎం రిలీఫ్
చింతా ప్రభా ఫండ్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి
పార్టీ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి గారు,
మరి మాజీ
కొండలరెడ్డి అన్న గారు, మన ఎంపీటీసీ నందకుమార్ గారు,
మండల ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్రంలో
మూడో స్థానంలో ఉన్న మన చింతా ప్రభాకర్ అన్న ఎవరైతే పేద ప్రజలు
ఉన్నారో వారికి ఆరోగ్యరీత్యా హాస్పిటల్లో ఉన్నందుకు వారికి ఈ
సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా అత్యధికంగా ఇప్పించిన ఘనత మన చింతా ప్రభాకర్ అన్న గారికే దక్కుతుంది.
ప్రజా
హితమైన మన చింతా ప్రభాకర్ అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు కొండాపూర్, కంది, సంగారెడ్డి టౌన్ కలిపి 24,78,500 రూపాయల చెక్కులను ఇవ్వడం అనేది అంత ఆషామాషి కాదు.
రోజు
నిజానికి వారి కృషి వల్ల ఈరోజు మా పేద ప్రజలున్న మా మండలంలో ఉన్న అన్ని మండలాల నుంచి వచ్చిన ప్రజలందరికీ గిట్ట సహకరి
నిజంగా ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా గిట్ట ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.